హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని useful kitchen tips అయితే మేము ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్గా వచ్చేసి మనం ఇంట్లో దోశలు వేసుకుంటూ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి దోశలు విరిగిపోయి పెనంకే అతుకుపోయి దోశలు సరిగా రాక ఒక్కొక్కసారి చిరాకు వేస్తూ ఉంటుంది కదండి. అలా దోశలు విరిగిపోకుండా అతుక్కోకుండా ఇప్పుడు ఒక మంచి చిట్కానైతే తెలుసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పెనంని అయితే పెట్టేసుకొని ఒకటి నుండి రెండు స్పూన్ల దాకా సాల్ట్ని అయితే వేసుకోవాలి. అలాగే ఈ పెనంకున్న జిడ్డు మురికిపోవటానికి ఇప్పుడు ఒక ఐస్ క్యూబ్ని అయితే తీసుకుంటున్నాను. ఒక బౌల్ నిండా వాటర్ అయితే పెట్టేసుకొని నైట్ మొత్తం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి తెల్లారేసరికల్లా ఐస్ క్యూబ్ అనేది చక్కగా రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే ఈ ఐస్ క్యూబ్ని పెనం మీద అయితే వేసేసుకొని ఒక ఫోర్క్ సహాయంతో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పెనం అంతా బాగా రుద్దుకోవాలి. ఇలా ఐస్ క్యూబ్తో క్లీన్ చేసుకోవడం వల్ల జిడ్డు మురికి లాంటిదంతా పోయి మనకి పెనము స్మూత్గా సాఫ్ట్గా వస్తుంది. మనం దోశలు వేసుకోవాలన్నా కూడా అతుక్కోకుండా చక్కగా వస్తాయి. ఇప్పుడైతే కొద్దిగా విమ్ లిక్విడ్ అయితే వేస్తున్నానండి. మీ దగ్గర విమ్ లిక్విడ్ లేదు అనే వాళ్ళైతే కొంచెం సోప్ పౌడర్ వేసుకుని అయినా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. కొద్దిగా విమ్ లిక్విడ్, కొద్దిగా వెనిగర్ అయితే వేసేసుకొని క్లీన్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఒక వుడ్ స్పూన్ అయితే తీసేసుకొని ఈ సైడ్స్కి అంతా మనకు కొంచెం బ్లాక్ అయిపోయి ఉంటుంది కదండి, ఇలా అంతా బాగా రుద్దుకుంటూ క్లీన్ చేసుకోవాలన్నమాట. మనం ఇలాంటి నాన్ స్టిక్ దోశ పెనం క్లీన్ చేసుకున్నప్పుడు ఎప్పుడే కానీ స్టీల్ స్పూన్స్ అయితే యూస్ చేయకండి. అవి యూస్ చేసామనుకోండి గీతలు పడిపోతాయి అన్నమాట. ఇలాంటి వుడ్ స్పూన్ తీసేసుకొని క్లీన్ చేసుకున్నాం అనుకోండి గీతలు పడకుండా ఉంటుంది, పెనం కూడా చక్కగా క్లీన్ అయిపోతుంది. చూడండి, ఈ పెనం సైడ్లో అంతా బ్లాక్గా ఉన్నింది కదండి, ఎంత చక్కగా ఉడిచేసిందో. ఈ విధంగా స్టవ్ మీద పెట్టుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఈ విధంగా రుద్దుతూ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి దోశ పెనం అయితే చక్కగా క్లీన్ అయిపోతుంది. చూడండి, నార్మల్ వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను, ప్యాన్ అయితే ఎంత చక్కగా క్లీన్ అయిపోయిందో. ఇప్పుడైతే దోశలు కూడా వేసి చూద్దామండి ఎలా వస్తాయి ఏంటి అనేది అయితే. ఫస్ట్గా ప్యాన్కి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని టిష్యూతో ఒకసారి అలా తుడుచుకున్న తర్వాత మనం దోశ వేసుకోవాలి. ఎప్పుడే కానీ మనం నాన్ స్టిక్ ప్యాన్స్ క్లీన్ చేసుకున్నప్పుడు కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి పెట్టుకోవాలండి. చూడండి, దోశ అయితే ఎంత చక్కగా వస్తుందో. మనకి ఎక్కడ అతుక్కోవడం కానివ్వండి, విరిగిపోవడం కానివ్వండి ఏమీ లేకుండా దోశలు అయితే చాలా బాగా వస్తున్నాయి. అప్పుడప్పుడు ఈ విధంగా దోశ ప్యాన్ని క్లీన్ చేసుకుంటూ ఉన్నామనుకోండి, మనకి దోశలు విరిగిపోవడం కానివ్వండి, అతుక్కోవడం కానివ్వండి ఏమీ లేకుండా దోశలు అయితే చక్కగా వస్తాయి. అప్పుడప్పుడు మనం ఈ విధంగా దోశ ప్యాన్ని క్లీన్ చేసుకుంటూ ఉన్నామనుకోండి, దోశలు అతుక్కోవడం కానివ్వండి, విరిగిపోవడం కానివ్వండి అలా ఏమీ లేకుండా దోశలు అయితే చక్కగా వస్తాయి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. పువ్వులు కట్టుకోవడం రాదు అనే వాళ్ళకి ఇదొక మంచి టిప్ అండి. థ్రెడ్ మొత్తం సెట్ చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ డబల్ థ్రెడ్ అయితే వేసుకున్నాం కదండి, ఆ థ్రెడ్ సెంటర్కి రెండు పువ్వులను అయితే ఈ విధంగా పెట్టేసుకొని మనం ఎక్స్ట్రా థ్రెడ్ అయితే తీసుకున్నాం కదండి, ఆ థ్రెడ్ని ఈ విధంగా కింద వైపు నుండి తీసుకుంటూ టైట్గా ఇలా లాగామనుకోండి నాట్ అయితే చక్కగా వస్తుందన్నమాట.
చూడండి, నేనైతే మధ్య మధ్యలో రోజా పువ్వులు అలాగే పన్నీర్ ఆకుతో అయితే అల్లుకున్నానండి. చూడ్డానికైతే పువ్వులు లుక్ చాలా బాగున్నాయన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా మీకు ఎన్ని పువ్వులు కావాలంటే అన్ని పువ్వుల్ని అల్లేసుకోవడమే. చూడండి, నేనైతే ఇంత తక్కువ టైంలోనే ఇన్ని పువ్వులనైతే అల్లేసుకున్నాను. మనం నార్మల్గా చేత్తో కట్టుకునే పువ్వులు అయితే పల్చగా వచ్చేస్తాయండి. ఈ విధంగా అల్లుకోవడం వల్ల చిక్కగా చూడ్డానికైతే చాలా బాగున్నాయి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా పువ్వులను అయితే అల్లేసుకోవచ్చు. ఈ బ్రేక్ఫాస్ట్ చేసుకోవటానికి ఈ విధంగా ఒక కప్పు దాకా రాగులను అయితే తీసేసుకొని ముందు రోజు నైటే ఈ విధంగా రాగులను అయితే నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఎనిమిది కప్పుల దాకా నీళ్ళైతే తీసుకోవాలి. మనం ముందే నానబెట్టి పెట్టుకున్న రాగుల్ని ఈ వాటర్లో వేసేసుకొని ఈ రాగుల్ని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. మరొక ప్యాన్ పెట్టేసుకొని అందులో హాఫ్ కప్పు దాకా పెసరపప్పు వేసేసుకొని ఈ పెసరపప్పుని కాస్త దోరగా వేయించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని ఈ విధంగా కలుపుతూ కాస్త దోరగా కమ్మటి వాసన వచ్చేంత వరకు ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే వేసేసుకొని ఒకటి రెండు సార్లుగా బాగా వాష్ చేసేసుకొని ఈ పెసరపప్పు మునిగేంత వాటర్ అయితే వేసేసుకొని ఈ పెసరపప్పుని ఒక గంట పాటు నానబెట్టి పెట్టుకోవాలి. టైం లేదు అనే వాళ్ళైతే గోరువెచ్చని వాటర్లో హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్నా సరిపోతుంది. ఇప్పుడైతే చూడండి, మనకు రాగులు కూడా సగం ఉడికొచ్చాయన్నమాట. ఈ విధంగా రాగుల్ని సగం ఉడికించుకున్న తర్వాత మనం ముందే నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పుని ఇందులో వేసేసుకోవాలి. పెసరపప్పు ఉడకడానికి పెద్దగా టైం ఏం పట్టదు కదండి, అందుకోసం అనేసి రాగులు సగం ఉడికిన తర్వాత పెసరపప్పును వేసుకున్నాం అనుకోండి, రెండు చక్కగా ఉడుకుతాయన్నమాట. చూడండి, ఈ విధంగా పెసరపప్పును కూడా వేసేసుకొని ఈ పెసరపప్పు రాగులు బాగా మెత్తగా ఉడికేంత వరకు ఈ విధంగా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసి బాగా మెత్తబడేంత వరకు బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఈ విధంగా ఒకసారి అంతా బాగా కలిపేసుకొని ఈ నీళ్ళంతా బాగా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా కలుపుతూ ఉడికించుకున్న తర్వాత దించేసుకొని మనము ఇప్పుడైతే పోపు అయితే పెట్టేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మీకు మరీ పల్చగా ఉండాలి అనుకుంటే మరి కాస్త వాటర్ అయినా వేసేసుకొని ఉడికించుకోవచ్చు. మరలా ఇంకొక ప్యాన్ అయితే పెట్టేసుకొని అందులో రెండు స్పూన్ల దాకా నెయ్యి అయితే వేస్తున్నానండి. వేసేసుకొని కొద్దిగా జీలకర్ర, కొద్దిగా గోడంబిని వేస్తున్నాను. వేసేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, రెండు మూడు పచ్చిమిర్చిని ఈ విధంగా తరిగి తీసుకున్నాను. ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేసేసుకొని ఈ పోపు అంతా బాగా వేగేంత వరకు ఈ విధంగా బాగా వేయించుకోవాలి.
ఇందులోనే కొద్దిగా మిరియాలను కూడా ఈ విధంగా దంచి వేసుకుంటున్నాను. మిరియాలు వేసుకోవడం వల్ల ఈ రెసిపీ టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందే రెడీ చేసి పెట్టుకున్న ఈ రాగి మిశ్రమంలో పోపు వేసేసుకొని ఒకసారి అలా కలిపేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఈ విధంగా వేడి వేడిగా సర్వ్ చేసుకొని తిన్నామనుకోండి, మనకి ఎటువంటి చట్నీలు కూడా అవసరం లేదనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వేసవి కాలంలో మనకి ఒంటికి చలువ చేసి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ రాగుల బ్రేక్ఫాస్ట్ని మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. రాగులతో పొంగల్ రెసిపీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.